గ్రహాలకు రాజు, ఆత్మకారకుడు, తేజస్సు, అధికారం, గౌరవ ప్రతిష్టలకు ప్రతీక అయిన సూర్యభగవానుడి రాశి సంచారం మీ జీవితంలోని ఒక ముఖ్యమైన అధ్యాయానికి నాంది పలకబోతోంది. అక్టోబర్ 17వ తేదీ వరకు ఒక నెల రోజుల పాటు సూర్యుడు కన్యారాశిలో సంచరించనున్నాడు. ఈ కన్యారాశి అనేది మీ ధనుసు రాశికి అత్యంత కీలకమైన 10వ స్థానం, అంటే మీ కర్మస్థానం. ఈ స్థానం మీ వృత్తి, ఉద్యోగం, కీర్తి, సమాజంలో మీకున్న పేరు ప్రఖ్యాతులను సూచిస్తుంది. ఈ సంచారం యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోవాలంటే మీ రాశికి సూర్యుడు ఎటువంటి ఆధిపత్యాన్ని కలిగి ఉన్నాడో తెలుసుకోవాలి. మీ రాశికి సూర్యుడు నవమస్థానాధిపతి, అంటే భాగ్యాధిపతి. భాగ్యస్థానమనేది అదృష్టాన్ని, తండ్రిని, పూర్వపుణ్యాన్ని, ఉన్నత విద్యను, దూర ప్రయాణాలను మరియు ఆధ్యాత్మిక చింతనను సూచిస్తుంది. అటువంటి శుభగ్రహమైన మీ అదృష్టానికి అధిపతి అయిన సూర్యుడు మీ వృత్తిని, కీర్తిని సూచించే పదవి ఇంట్లో ప్రవేశించటమనేది ఒక అద్భుతమైన రాజయోగం. దీనిని ధర్మకర్మాధిపతి యోగంగా జ్యోతిషశాస్త్రం వర్ణిస్తుంది. అంటే మీ అదృష్టం మీ వృత్తికి పూర్తిగా సహకరిస్తుంది. మీరు చేసే పనికి దైవానుగ్రహం తోడవుతుంది. ఈ యోగాన్ని మరింత బలపరుస్తూ ఇదే సమయంలో మీ 10వ ఇంట్లో శక్తి, ధైర్యం, పరాక్రమం, కార్యదీక్షకు కారకుడైన కుజుడు అంటే అంగారకుడు కూడా సూర్యుడితో కలిసి సంచరించబోతున్నాడు. ఒక రాజు అంటే సూర్యుడు తన సేనాధిపతితో కలిసి రాజ్య వ్యవహారాలను చక్కదిద్దడానికి స్వయంగా రంగంలోకి దిగినట్లుగా ఈ గ్రహాల కలయికను మనం భావించవచ్చు. మీ కర్మస్థానంలో ఈ ఇద్దరు శక్తివంతమైన, తేజోవంతమైన గ్రహాల కలయిక మీ వృత్తి జీవితంలో ఒక పెను మార్పుకు, ఒక ఉజ్వలమైన వెలుగుకు కారణం కాబోతోంది. ఈ నెల రోజుల కాలం మీరు నిద్రలో కూడా మీ కెరీర్ గురించే ఆలోచిస్తారు. మీలో ఒక నూతనమైన ఉత్సాహం, ఏదో సాధించాలనే తపన కట్టలు తెంచుకుంటాయి. ఇంతకాలం మీరు పడిన శ్రమ, మీరు చేసిన కృషి ఇప్పుడు ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి. మీ పై అధికారులు మిమ్మల్ని ప్రత్యేకంగా గమనించటం ప్రారంభిస్తారు. మీ పనితీరుకు, మీ నిబద్ధతకు తగిన ప్రశంసలు, మన్ననలు లభిస్తాయి. మీ సహోద్యోగులు మీ సలహాలను, మీ నాయకత్వ పటిమను గౌరవిస్తారు. మీరు చెప్పే మాటకు విలువ పెరుగుతుంది. మీలో ఆత్మవిశ్వాసం రెట్టింపవుతుంది. ఎంతటి కష్టమైన పనినైనా సరే ధైర్యంగా స్వీకరించి విజయవంతంగా పూర్తి చేయగలనన్న నమ్మకం మీలో కలుగుతుంది. ఈ గ్రహ సంచారం కేవలం ప్రశంసలకే పరిమితం కాదు, మీ ఎదుగుదలకు, అభివృద్ధికి స్పష్టమైన అవకాశాలను కూడా తీసుకువస్తుంది. ఎంతో కాలంగా మీరు ఎదురుచూస్తున్న పదోన్నతి అంటే ప్రమోషన్ ఈ సమయంలో మీకు లభించే అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. మీ బాధ్యతలు పెరగవచ్చు, జీతంలో పెరుగుదల ఉండవచ్చు, లేదా మీరు కోరుకున్న ప్రదేశానికి బదిలీ కూడా జరగవచ్చు. సొంతంగా వ్యాపారం చేస్తున్న వారికి ఇది ఒక సువర్ణ అవకాశం. వ్యాపారాన్ని విస్తరించటానికి, కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవటానికి, నూతన పెట్టుబడులను ఆకర్షించటానికి ఇది అత్యంత అనుకూలమైన సమయం.
ప్రభుత్వ సంబంధిత పనులు, కాంట్రాక్టులు చేసేవారికి విశేషమైన లాభాలు కలుగుతాయి. అధికారిక వర్గాల నుండి పూర్తి సహకారం లభిస్తుంది. నిరుద్యోగులు ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వారికి వారి అర్హతకు తగిన మంచి ఉద్యోగం లభించే సూచనలున్నాయి. మీ శక్తియుక్తులన్నీ మీ వృత్తిమీదే కేంద్రీకృతం కావడం వల్ల మీరు అద్భుతమైన ఫలితాలను సాధిస్తారు. మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడితాయి. సమాజంలో మీకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది. మీ పేరు నలుగురిలోనూ మారుమోగుతుంది. వృత్తిపరమైన ఈ ఉన్నతి సహజంగానే మీ ఆర్థిక స్థితిని కూడా మెరుగుపరుస్తుంది. భాగ్యాధిపతి కర్మస్థానంలో ఉండటం వల్ల మీరు చేసే ప్రతి పనిలో అదృష్టం కలిసివచ్చి అది ధనం రూపంలో మీకు ప్రతిఫలాన్ని ఇస్తుంది. మీ ఆదాయ వనరులు పెరిగే అవకాశముంది. ఊహించని మార్గాల నుండి కూడా ధనం చేతికి అందవచ్చు. ఈ సమయంలో మీరు మీ వృత్తి లేదా వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడం గురించి ఆలోచిస్తారు. ఇది చాలా మంచి నిర్ణయం అవుతుంది మరియు భవిష్యత్తులో మీకు అద్భుతమైన లాభాలను తెచ్చిపెడుతుంది. అంతేకాకుండా స్థిరాస్తుల మీద పెట్టుబడి పెట్టడానికి కూడా ఇది సరైన సమయం. భూమి, ఇల్లు లేదా ఇతర ఆస్తులను కొనుగోలు చేయాలనే మీ చిరకాల స్వప్నం ఈ సమయంలో నెరవేరవచ్చు. కుజుడి ప్రభావం వల్ల భూమి సంబంధిత వ్యవహారాలు మీకు లాభిస్తాయి. ఆర్థిక విషయాల్లో మీరు చాలా ఆశాజనకంగా, నమ్మకంగా ఉంటారు. డబ్బును ఎలా నిర్వహించాలో, ఎక్కడ పెట్టుబడి పెట్టాలో అనే విషయాలపై మీకు ఒక స్పష్టమైన అవగాహన ఏర్పడుతుంది. మీరు తీసుకునే ఆర్థిక నిర్ణయాలు చాలా తెలివైనవిగా, ఫలవంతంగా కూడా ఉంటాయి. ఆదాయం పెరుగుతున్న కొద్దీ మీలో ఉదార స్వభావం, దానగుణం కూడా పెరుగుతాయి. అవసరంలో ఉన్నవారికి సహాయం చేయాలని, సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలని మీకు అనిపిస్తుంది. మీరు చేసే దానధర్మాలు మీ పుణ్యాన్ని పెంచి భవిష్యత్తులో మీకు మరిన్ని శుభ ఫలితాలను అందిస్తాయి. మీ మాట తీరులో కూడా ఒక రకమైన అధికారం, స్పష్టత కనిపిస్తాయి. దీనివల్ల ఆర్థిక ఒప్పందాలు చేసుకునేటప్పుడు లేదా ఇతరులతో డబ్బు గురించి మాట్లాడేటప్పుడు మీరు చాలా ప్రభావవంతంగా వ్యవహరిస్తారు. అయితే నాణానికి రెండోవైపు ఉన్నట్లుగా ఈ సంచారంలో మీరు కొన్ని విషయాలలో జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. మీ పూర్తి దృష్టి, సమయం వృత్తి జీవితం మీదే కేంద్రీకృతం కావడం వల్ల మీరు మీ కుటుంబ జీవితాన్ని కొంతమేర నిర్లక్ష్యం చేసే ప్రమాదం ఉంది. పని ఒత్తిడిలో పడిపోయి మీ ఆత్మీయులతో, కుటుంబ సభ్యులతో గడపటానికి తగిన సమయం కేటాయించలేకపోవచ్చు. ఇది మీ కుటుంబ సభ్యుల్లో కొంత అసంతృప్తికి కారణం కావచ్చు. కాబట్టి వృత్తిపరమైన విజయాల కోసం పరుగులు తీస్తున్నప్పుడు మీ కుటుంబ బంధాలను కూడా అంతే పటిష్టంగా ఉంచుకోవాల్సిన అవసరాన్ని గుర్తించుకోండి. పనికి కుటుంబానికి మధ్య సమతుల్యతను పాటించడం చాలా ముఖ్యం. ముఖ్యంగా ఈ సమయంలో మీరు మీ తల్లిగారి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. 10వ స్థానంలో సూర్యుడు, కుజుడు వంటి ఉష్ణగ్రహాల కలయిక తల్లిగారి ఆరోగ్యానికి కొంత ఇబ్బంది కలిగించే సూచనలున్నాయి. కాబట్టి వారి ఆరోగ్యాన్ని ఎప్పటికప్పుడు గమనిస్తూ అవసరమైన వైద్య సహాయాన్ని అందించటంలో ఆలస్యం చేయవద్దు. మరోవైపు ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మీ మధ్య సంబంధాలు సామరస్యంగా, ఆనందంగా ఉంటాయి. మీలో పెరిగిన ఆత్మవిశ్వాసం మీ భాగస్వామిని ఆకట్టుకుంటుంది.
మీ సంతానం విషయంలో కూడా ఇది ఒక మంచి కాలం. వారు తమ తమ రంగాలలో, ముఖ్యంగా చదువులో మంచి పురోగతిని కనబరుస్తారు. వారి విజయాలు మీకు మరింత ఆనందాన్ని, గర్వాన్ని కలిగిస్తాయి. భాగ్యాధిపతి అయిన సూర్యుడి ప్రభావం వల్ల ఈ సమయంలో మీరు ఏదైనా నూతన విద్యను నేర్చుకోవటం లేదా మీ వృత్తికి సంబంధించిన ఏదైనా కోర్సులో చేరటం జరగవచ్చు. మీ నైపుణ్యాలను పెంచుకోవటానికి ఇది ఒక చక్కని అవకాశం. ఇది మీ కెరీర్ ఎదుగుదలకు మరింతగా దోహదం చేస్తుంది. ఈ కాలంలో మీ కుటుంబంలో ఏదైనా శుభకార్యం జరిగే అవకాశం కూడా బలంగా ఉంది. అది వివాహం కావచ్చు, గృహప్రవేశం కావచ్చు, లేదా ఏదైనా పెద్ద కుటుంబ వేడుక కూడా కావచ్చు. ఆ కార్యక్రమంలో మీరు ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. కుటుంబ పెద్దగా బాధ్యతలను స్వీకరించటం లేదా ఆ కార్యక్రమానికి ఆర్థికంగా ప్రధాన సహాయాన్ని అందించటం వంటివి చేస్తారు. ఇది కుటుంబంలో మీ గౌరవాన్ని మరింత పెంచుతుంది. ఇక ఆరోగ్యం విషయానికి వస్తే, సాధారణంగా ఈ నెల రోజుల పాటు మీ ఆరోగ్యం చాలా బావుంటుంది. ఆత్మకారకుడైన సూర్యుడు బలంగా ఉండటం వల్ల మీలో జీవశక్తి, రోగనిరోధక శక్తి అధికంగా ఉంటాయి. మీరు ఉత్సాహంగా, చురుకుగా ఉంటారు. అయితే సూర్యుడు, కుజుడు ఇద్దరూ అగ్నితత్వగ్రహాలు కావటం వల్ల పని ఒత్తిడి, అధిక వేడికి సంబంధించిన చిన్న చిన్న సమస్యలు రావచ్చు. కాబట్టి తగినంత విశ్రాంతి తీసుకోవటం, నీరు ఎక్కువగా తాగటం, ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించటం మంచిది. మొత్తం మీద చూస్తే ధనుసు రాశివారికి ఈ సూర్య సంచారం వృత్తిపరంగా, ఆర్థికంగా ఒక వరం లాంటిది. ఇది మీ జీవితంలో గుర్తింపు, విజయం, అభివృద్ధిని తీసుకువచ్చే కాలం. మీలో ఆశావాద దృక్పథం, జీవితం పట్ల ఒక సానుకూలమైన వైఖరి పెంపొందిస్తాయి. ఈ అద్భుతమైన గ్రహస్థితిని పూర్తిగా సద్వినియోగం చేసుకుని మీ లక్ష్యాల్ని చేరుకోవటానికి కృషి చేయండి. అదే సమయంలో కుటుంబ బంధాల విలువను కూడా గుర్తిస్తూ ముందుకు సాగితే ఈ సమయం మీకు చిరస్మరణీయమైనదిగా మిగిలిపోతుంది.